సాధారణంగా కొంతమంది సెలబ్రిటీస్ కొన్ని గ్రామాలని, కొంతమంది వ్యక్తుల్ని అడాప్ట్ చేసుకుంటూ ఉంటారు కదా. కొంతమందికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తారు, కొంతమందికి క్వాలిటీ వైద్యాన్ని ఇస్తూ ఉంటారు. అయితే ఈ సెలబ్రిటీస్ని ఎవరైనా అడాప్ట్ చేసుకుంటే వినటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అయితే కేవలం సెలబ్రిటీస్ని మాత్రం కాదు కానీ ప్రతి ఒక్కరిని అడాప్ట్ చేసుకోవటానికి ఒక వ్యక్తి రెడీగా ఉన్నాడు. ఆయన ఎవరో మనం బైబిల్లో నుంచి చూద్దాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం. తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. మరొకసారి చదువుతున్నాను. తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వచనంలో మూడు విషయాలు ఉంటా ఉన్నాయి. మొదటిది, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అందరూ, ఆల్ నేషన్స్ అనే విషయాన్ని మనం చూడొచ్చు. తర్వాత తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి, విశ్వసించటం, నమ్మటం, యాక్సెప్టింగ్ జీసస్ అనే విషయాన్ని మనం చూడొచ్చు. మూడవది, దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఆయన తన కుమారులుగా అడాప్ట్ చేసుకుంటున్నాడు, అడాప్షన్ బై జీసస్. ఈ మూడు విషయాలు మనం ఈ వచనంలో చూడొచ్చు. మొదటిది ఆల్ నేషన్స్, అందరూ, విశ్వసించిన అందరూ. రెండవది యాక్సెప్టింగ్ జీసస్, ఆయన నామాన్ని విశ్వసించటం. మూడోది అధికారం అనుగ్రహించెను, ఆయన అడాప్ట్ చేసుకున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సో మొదటిగా మనం యాక్సెప్టింగ్ జీసస్ అనే విషయాన్ని మనం చూద్దాం. ఇక్కడ అంగీకరించడం అంటే తన నామముందు విశ్వాసం ఉంచటం అని అర్థం. అంగీకరించడం అంటే తన నామముందు విశ్వాసం ఉంచటం అని అర్థం. అంగీకరించటం, యాక్సెప్టింగ్ హిమ్, రిసీవింగ్ హిమ్ అని మనం అర్థం చేసుకోవచ్చు. నామముందు విశ్వాసం ఉంచటం అంటే ఫెయిత్ ఆన్ his name. ఏంటి యేసు నామముందు విశ్వాసం ఉంచటం ఏంటి? ఆయన్ని అంగీకరించటం అంటే ఏంటి? లేదా ఆయన నామముందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటి? ఏంటి ఆయన పేరుకున్న గొప్పతనం? నామం, పేరు. ఒకసారి మనం యూదుల కల్చర్లోకి వెళ్దాం. యూదుల కల్చర్లో వారి పిల్లలకి పేర్లు పెట్టాలంటే కొన్ని విషయాలను వాళ్ళు పరిగణలోకి తీసుకునేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, వారికి దేవునితో ఉన్న ఆ సంబంధాన్ని, వారు దేవుడి పేరు వచ్చేటట్లుగా, దేవుడి క్యారెక్టర్ వచ్చేటట్టుగా, దేవుడికి వారికి ఆ సంబంధాన్ని యెహోవా నా దేవుడు, యెహోవా నా రక్షకుడు అన్నట్లుగా వాళ్ళు పేర్లు పెట్టుకునేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, డానియల్ అంటే గాడ్ is judge అని అర్థం. అదేవిధంగా ఎలైజా అంటే My God is Yahweh. అంటే వారి పేర్లు వారికి దేవునితో ఉన్న సంబంధాన్ని తెలియజేసేటట్లుగా, అలా వారు జీవించే విధంగా వారి పేర్లు పెట్టుకునేవాళ్ళు. రెండవది, వారి ఫ్యామిలీ ట్రీని హానర్ చేస్తూ దాని కంటిన్యూటీ కోసం వారి పూర్వీకుల పేర్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. మనం న్యూ టెస్టిమెంట్లో చూసినప్పుడు ఎక్కువగా మరియా అనే వ్యక్తులు చాలా మంది ఉండేవాళ్ళు. అదేవిధంగా మూడవది, మతపరమైన ఈవెంట్స్, అదేవిధంగా అప్పటి పరిస్థితులను బట్టి వాళ్ళు పేర్లు పెట్టుకునేవాళ్ళు. అంటే మేము ఆ దేవుని నుంచి దూరంగా ఉన్నాం అనే దాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ పిల్లలకు ఆ పేర్లు పెట్టేవాళ్ళు. వీటి వలన వారి పేర్లు వారి ఐడెంటిటీని, వారి డెస్టినీని, వారి క్యారెక్టర్ని తెలియజేసేవి. వారి పేరు ప్రకారంగా వారు జీవించే విధంగా వారు ఎంకరేజ్ చేయబడేవారు. ఇక్కడ తన నామముందు విశ్వాసం ఉంచడం, యేసు ప్రభు నామముందు విశ్వాసం ఉంచడం అంటే ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఏ ఉద్దేశంతో ఈ భూమి మీదకి వచ్చాడో దానిని నమ్మటం. ఇక్కడ జీసస్ అంటే గాడ్ సేవ్స్ అని అర్థం, దేవుడు రక్షకుడు అని అర్థం. అఫ్ కోర్స్ మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం ఆయనే దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని మనం చూడొచ్చు. ఆయన దేవుడు, ఆయన రక్షకుడు అనే విషయాన్ని నమ్మటం ఆయన నామముందు విశ్వాసం ఉంచటం అని అర్థం. సో మొదటగా ఆయన దేవుడు అనే విషయాన్ని మనం చూద్దాం. రెండవదిగా ఆయన రక్షకుడు అనే విషయాన్ని మనం చూద్దాం. యేసుక్రీస్తు దేవుడు అని అంటే అది ఆయన డివైన్ నేచర్ని తెలియజేస్తుంది. అది ఆయన సృష్టికర్త అని, సర్వశక్తిమంతుడని, సర్వాధికారి అని తెలియజేస్తా ఉంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఇలా ఉంది: ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను, ఆయన దేవుడు అనే విషయం మనకు బైబిల్ క్లియర్గా చెప్తా ఉంది. అదేవిధంగా యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా. తోమా అంటున్న మాట ఏంటంటే, తోమా పర్సనల్గా యేసు ప్రభుతో సమయాన్ని గడపటం, ఆయన యొక్క లైఫ్ను చూడటం జరిగింది, ఆయనతో ట్రావెల్ చేయటం జరిగింది, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన మాటలు, ఆయన జీవితం చూడటం జరిగింది. ఆ వ్యక్తి ఇస్తున్న టెస్టిమనీ ఏంటంటే, నా దేవా, నా ప్రభువా. యేసు ప్రభువుని ఆయన ప్రభువు అని, ఆయన దేవుడు అని చెప్తా ఉన్నాడు. ఆయన్ని దేవునిగా అంగీకరించటం, ఆయన నామముందు విశ్వాసం ఉంచటం, ఆయన ఏమై ఉన్నాడో దాన్ని నమ్మటం, ఆయన దేవుడే ఉన్నాడు, ఆయన దేవుడు అని నమ్మటం అంటే ఏదో కేవలం ఒక ప్రవక్తని, లేకపోతే ఎక్స్ట్రాడినరీ పర్సన్ అని, గొప్ప కార్యాలు చేసిన వ్యక్తి అని కాకుండా ఆయన సంపూర్ణంగా దేవుడు అని నమ్మాలి. అంటే ఆయన నన్ను సృజించాడని, నేను ఆయన వ్యక్తినని, నా జీవితంలో ఏదైనా ఆయన చేయగలిగిన సమర్థుడు అని, ఆయన నా దేవుడు అని నమ్మటం, ఆయన యందు, ఆయన నామముందు విశ్వాసం ఉంచటం. ఆయన నామముందు విశ్వాసం ఉంచడం అంటే ఆయన సేవియర్ అని నమ్మటం. రక్షకుడు అంటే పాప శిక్ష నుండి, పాప అధికారం నుంచి, పాపపు ఉనికి నుంచి మనల్ని రక్షించేవాడు. యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించడం అంటే తన జీవితం, మరణం, పునరుద్ధానాల ద్వారా మానవుణ్ణి తమ పాపాల నుండి విడుదల చేస్తాడని, తెగిపోయిన ఆ దేవునితో ఆ సంబంధాన్ని మరలా నెలకొల్పుతాడని నమ్మటం. పర్సనల్గా నేను పాపిని, నా పాపాల కొరకు ఆయన చనిపోయాడు, నా పాపాల నుంచి నన్ను రక్షించే రక్షకుడు ఆయనే, ఆయన తన మరణం ద్వారా తన పునరుద్ధానం ద్వారా నమ్మి పశ్చాత్తాపపడటం, దీన్ని ఆయన నామముందు విశ్వాసం ఉంచటం. అంటే ఆయన నామముందు విశ్వాసం ఉంచడం అంటే ఆయన ఏమై ఉన్నాడో, ఆయన పేరు ఏంటో దానిని నమ్మటం. జీసస్ అంటే గాడ్ సేవ్స్, దేవుడు రక్షించేవాడు, దేవుడు రక్షకుడు. ఈయన దేవుడు. యోహాను సువార్త 1:1 వచ్చిన ప్రకారం ఈయన రక్షకుడు. ఈ రెండు విషయాలను మనం నమ్మి పశ్చాత్తాపడి మన పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని తన సంతానమయ్యే అధికారాన్ని ఇస్తాడు. ఆయన మనల్ని అడాప్ట్ చేసుకుంటాడు తన సంతానంగా. సో దీంట్లో మూడవది అడాప్షన్ బై జీసస్. ఇలా మనం నమ్మినప్పుడు ఆయన మనల్ని తన కుమారులయ్యే అధికారాన్ని మనకిస్తాడు ఆయన. ఇది శరీర సంబంధమైన జన్మ కాదు, కానీ ఆత్మ సంబంధమైన పునరుజ్జన్మ, బోర్న్ అగైన్, ఆధ్యాత్మికంగా దత్తత తీసుకోవటం అనే విషయాన్ని మనం చూడొచ్చు. సో దేవుని సంతానమయ్యే అధికారం. దేవుని సంతానం అంటే ఏంటి? ఆయన రక్షకుడు కాబట్టి మన పాపపు శిక్ష నుండి బయటపడ్డ పరిస్థితిని, పాప అధికారం నుంచి బయటపడుతూ ఉన్న ఆ పరిస్థితిని, పాపపు ఉనికిలో నుంచి బయటపడబోయే ఆ పరిస్థితిని దేవుని సంతానం అంటాం. యుగయుగాలు ఆయనతో పరలోకంలో జీవించే, ఆనందించే ఆ యొక్క స్థితిని, ఆ ప్రివిలేజ్ని కలిగి ఉండటాన్ని మనం దేవుని సంతానం అని అర్థం చేసుకోవచ్చు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. మనల్ని సృజించిన ఆ దేవునితో ఆయన పిల్లలుగా ఆ సంబంధాన్ని కలిగి ఉండటం, ఆయన ప్రేమను పొందుకోవటం, ఆయన గైడెన్స్ని పొందుకోవటం, ఎప్పుడైనా ఆయనతో మాట్లాడి మన యొక్క హృదయంలో ఉన్న ఆ బాధల్ని షేర్ చేసుకునే ఒక గొప్ప అవకాశాన్ని కలిగి ఉండటాన్ని దేవుని సంతానం అంటాం. మనం ఆయన్ని నమ్మినప్పుడు, మనం ఆయన్ని విశ్వసించినప్పుడు ఆయన కుమారులయ్యే అధికారాన్ని ఆయన ఇస్తాడు. నిజంగా ఎంత గొప్ప ధన్యత ఇది, ఎంత గొప్ప అవకాశం ఇది. సో మొదటిది మనం చూసినప్పుడు ఆల్ నేషన్స్ అంటే ఇలా విశ్వసించి దేవుని కుమారులంగా అవటం అనే ఆ అవకాశం ఎవరికంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి, సెలబ్రిటీస్ దగ్గర నుంచి గుర్తింపు లేని అనామకుడి వరకు, మతంతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, రంగుతో సంబంధం లేకుండా, స్టేటస్తో సంబంధం లేకుండా, లాంగ్వేజ్తో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి దేవుడిస్తున్న ఒక అవకాశం.
ప్రతి ఒక్కరిని ఆయన తన కుమారులుగా అడాప్ట్ చేసుకోవటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఇది కేవలం ఏదో ఎవరో ఏదో చెప్తే దాన్ని మనం దేనికోసమో మనం దేవుని నమ్మటం దానివల్ల అవదు, కానీ పర్సనల్గా ఇది నమ్మి నేను దేవుని సృష్టిని, యేసు ప్రభు ఆయన దేవుడు, ఆయన రక్షకుడు, నా పాపాల నుంచి రక్షించేవాడు అని నమ్మి పర్సనల్గా పాపాల విషయంలో పశ్చాత్తాపడి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే దేవుని కుమారులం అవుతాం తప్ప వేరే వేరే పనులు చేయటం వల్ల, వేరే వేరే వాటికి ప్రయారిటీస్ ఇవ్వటం వల్ల ఇది జరిగేది కాదు. ఇంత గొప్ప ఆఫర్ని మిస్ చేసుకుంటావా?